రైతులకు 15,000 కోట్లు ఎగ్గొట్టారు. ఏడాదిలో 620 మంది రైతుల ఆత్మహత్య, రైతులను మోసం చేసి రైతుల పండుగల, బస్తీ దవాఖానాల్లో మందుల కొరత, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు, కుల వృత్తుల సంక్షేమ పథకాలకు కోత, ఏం సాధించారని సంబరాలు, కాంగ్రెస్పై బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆగ్రహం. 15,000 కోట్లు ఎగ్గొట్టినట రైతులకు. ఇక దీంట్లో ఎన్ని రకాల హామీలు ఇచ్చిందంటే రైతు భరోసా అనేది ఒకటి ఇచ్చిండు. ఒకటి రైతు భరోసా, రైతు భరోసా దీనికి ఆ ఏడాదికి 15,000 రూపాయలు రైతులకు. ఇది దగ్గర దగ్గర 70 లక్షల రైతులు ఉన్నారు ఇక్కడ. ఇక రెండోది కౌలు రైతులు, వీళ్ళు వేరే కౌలు రైతులు. ఈ కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు ఏడాదికి, ఏడాదికి 12,000 రూపాయలు. వీళ్ళు 30 లక్షల మంది ఉన్నారు. ఇక దీంతో పాటు రైతు కూలీలు, మరిగా వీళ్ళను ఎట్లా గుర్తించాలో తెలియదు కానీ రైతు కూలీలకు కూడా ఇస్తామన్నారు డబ్బులు. ఇక అదేవిధంగా రైతు బీమా, ఇక ఇట్లా ఇన్ని రకాల పేరుతోటి రైతులకు ఇవ్వవలసిన దాన్ని 15,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టింది ప్రభుత్వం. ఏంటిది ఇంకా ఇలా మద్దతు ధర ఉన్నది, బోనస్ ఉన్నది, ఇవన్నీ కలిపి 15,000 రూపాయలు ఎగ్గొట్టడంతో పాటు ఊహించని విధంగా రైతులు సంతోషంలో ఉన్నారు. 10 సంవత్సరాలు రైతు ఆత్మహత్యలు తగ్గినాయి తెలంగాణలో. ఇక్కడ వ్యవసాయం చేసుకునే రైతులు గతంలో దుబాయ్ బాట పట్టేది, వాళ్ళు తగ్గిళ్ళు, దుబాయ్కి పోయేటోళ్ళు, సౌదీకి పోయేటోళ్ళు తగ్గిళ్ళు అనుకున్న టైంలో 620 మందిని చంపిపడేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. 620 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇగో ఈ ఫిగర్, ఇది నిజమా కాదా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పాలి. ఒకవేళ 620 మంది రైతులు చనిపోయి ఉన్నారంటే రోజుకి ఇద్దరు చొప్పున చచ్చిపోయినారు అన్నట్టు తెలంగాణలో రైతులు. రోజుకు ఇద్దరు చొప్పున చచ్చిపోయినారు తెలంగాణలో రైతులు. రోజుకు ఇద్దరు రైతులను చంపిన నీ ప్రభుత్వం ఎట్లా ప్రజాప్రభుత్వం అవుతుంది, ఎట్లా ప్రజా పరిపాలన అవుతుంది ఇది? ఇప్పుడు ఈ పేపర్ మరి 620 మంది రైతులు చనిపోయిన్లు ఆత్మహత్యలు చేసుకొని అని రాసింది. మరి ఇంత ధైర్యంగా తెలంగాణ పేపర్ రాసిందంటే ఇది ఒకవేళ అవాస్తవం అయితే ముఖ్యమంత్రి గారు ఈ పాటికి చర్యలు తీసుకోవాలి. ఇది నిజం కాబట్టి దీని మీద చర్యలు తీసుకోలేకపోయిందంటే ఖచ్చితంగా తెలంగాణలో రైతుల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నది. తెలంగాణ రైతాంగం మొత్తం అధ్వాన స్థితిలో సావుదలకు ఉన్నట్టు మనము అర్థం చేసుకోవాలి. ఒకనాడు సమైక్య పాలనలో రోజుకు 10-10 ప్రాణాలు ఎగిరిపోయేది రైతులై. ఏ అర్ధరాత్రిలో పోయి కరెంట్ వస్తే నీళ్లు పెట్టుకొచ్చుకునేది, అక్కడ పామో తేలో కరిస్తే అట్లా చచ్చిపోయేది.
వచ్చిపోయే కరెంటు వల్ల పంటలు ఎండిపోయి అట్లా చచ్చిపోయేది, మందులు దొరకక పంటలు ఎండిపోతే అట్లా చచ్చిపోయేది, నీళ్ళు అందక పంటలు ఎండిపోతే చచ్చిపోయేది, కరెంట్ అందక పంటలు ఎండిపోతే చచ్చిపోయేది. ఇట్లా అనేక గోసలు ఉండే స్వరాష్ట్రం సాధించుకోకముందు. మళ్ళీ బుద్ధి లేకుండా ఏమంటుండేనే, సమైక్య పాలకుల పాలనలోనే తెలంగాణ బాగున్నది, తెలంగాణ సాధకుడిగా ఉన్న కేసీఆర్ పాలనలో తెలంగాణ నష్టపోయింది అని చెప్తున్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోరు ప్రజలారా. 15,000 కోట్లు ఎగగొట్టడంతో పాటు 620 మంది ప్రాణాలు తీసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లా ప్రజాప్రభుత్వం అందమో మీరే చెప్పండి. ఇది ఎట్లా ప్రజా పరిపాలన అయితే చెప్పండి. ఒకవైపు బస్తీ దవాఖాన్లలో మందులు లేవు, పారాసిటమాల్స్ కూడా అందుబాటులో లేవు. మరొక వైపు రోజు ఏదో ఒక గురుకుల పాఠశాలలో, ఏదో ఒక ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తోటి విద్యార్థుల ప్రాణాలు పోతున్నాయి. ఇక కుల వృత్తులు, రైతు బంధు ఆపేసి, రైతు భరోసా రాలేదు, దళిత బంధు ఆపేసింది, బీసీ బంధు లేదు. ఇదే మన మంగళవారికి అంతకుముందు ఫ్రీ ఉండే కరెంటు, మరి ఇప్పుడు ఉన్నదా లేదో తెలియదు. ఇట్లా కులాల వారికి కొన్ని కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చిండ్రు. ఎందుకంటే భారతదేశం అంటేనే కుల వ్యవస్థ కాబట్టి ఈ కుల వ్యవస్థలో ఈ కుల వృత్తుల మీద ఆధారపడి ఉన్నవాళ్ళు, ఈ చేతి వృత్తుల మీద ఆధారపడి ఉన్న వాళ్ళకు కొంత బూస్టింగ్ ఇవ్వాలని కేసీఆర్ గారు తలో ఇంత పంచి పెడితే ఇప్పుడు ఆ ఒక్క దెబ్బతోటి ఆపేసి పడేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఇది పురోగత తిరోగత తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి.